గుంటూరు నుండి పుణ్యక్షేత్రముల దూరం. వీటిల్లో మీరు ఎన్ని దేవాలయాలు దర్శించారు? ముందుగా గుంటూరు నగరానికి దగ్గరగా ఉన్నవి అన్నీ దర్శించండి. గుంటూరు నగరానికి రెండు వందల కిలోమీటర్ల లోపుగా ఉన్న నూట ఎనభై దేవాలయముల గురించి సమాచారం ఇవ్వటం జరిగినది. దర్శించదగినవి ఒక్కసారి పూర్తిగా చదవగలరు. Serial number, name of the village, number of kilometres. ఒకటి గుంటూరు రామనామ క్షేత్రం సున్నా కిలోమీటర్లు. రెండు గుంటూరు అగస్తేశ్వర స్వామి సున్నా కిలోమీటర్లు. మూడు గుంటూరు కొత్తపేట గౌడీయ మఠం రెండు కిలోమీటర్లు. నాలుగు గుంటూరు పట్టాభిపురం స్వయం సిద్ధ కాళీపీఠం కాళీదేవి నాలుగు కిలోమీటర్లు. ఐదు గుంటూరు సంపత్ నగర్ శారదా పరమేశ్వరి నాలుగు కిలోమీటర్లు. ఆరు గుంటూరు సంపత్ నగర్ అయ్యప్ప స్వామి నాలుగు కిలోమీటర్లు. ఏడు గుంటూరు ఆర్ అగ్రహారం లక్ష్మీ నరసింహస్వామి ఐదు కిలోమీటర్లు. ఎనిమిది ఏటుకూరు గుంటూరు ఆంజనేయ స్వామి డెబ్బై డెబ్బై తొమ్మిది అడుగులు ఆరు కిలోమీటర్లు. తొమ్మిది గుంటూరు బృందావన్ గార్డెన్స్ వెంకటేశ్వర స్వామి ఆరు కిలోమీటర్లు. పది అగతవరప్పాడు గుంటూరు నవశక్తిదేవి నవశక్తి క్షేత్రం ఏడు కిలోమీటర్లు. పదకొండు గుంటూరు మల్లారెడ్డి నగర్ రాధా కృష్ణ చంద్రస్వామి ఏడు కిలోమీటర్లు. పన్నెండు నల్లబాడు గుంటూరు లక్ష్మీ నరసింహస్వామి కొండ తొమ్మిది కిలోమీటర్లు. పదమూడు పెదకాకాని గుంటూరు మల్లేశ్వర స్వామి రాహుకేతు పూజ పది కిలోమీటర్లు. పద్నాలుగు పెదకాకాని హైవే హైవే మీద గుంటూరు చిన్న సింగినాపూర్ శనీశ్వర స్వామి పదకొండు కిలోమీటర్లు. పదిహేను కైలాసగిరి పేరేచెర్ల గుంటూరు కైలాసనాథేశ్వర స్వామి కొండ పదమూడు కిలోమీటర్లు. పదహారు నంబూరు కాళీ గార్డెన్స్ కాళీదేవి కాళికాదేవి కాళీ గార్డెన్స్ పదమూడు కిలోమీటర్లు. పదిహేడు చౌడవరం గుంటూరు సింధూర కార్యసిద్ధి ఆంజనేయ స్వామి దత్తపీఠం పద్నాలుగు కిలోమీటర్లు. పద్దెనిమిది ఉప్పలపాడు పక్షుల కేంద్రం పద్నాలుగు కిలోమీటర్లు. పంతొమ్మిది నంబూరు హైవే దశావతార వెంకటేశ్వర స్వామి పదిహేను కిలోమీటర్లు. ఇరవై గుంటూరు అంకిరెడ్డిపాలెం వరసిద్ధి విఘ్నేశ్వర స్వామి క్రేన్ వారిది పదిహేను కిలోమీటర్లు. ఇరవై ఒకటి చౌడవరం దాసరిపాలెం లలితాదేవి లలితాపీఠం పదిహేను కిలోమీటర్లు. ఇరవై రెండు దాసరిపాలెం చిలకలూరిపేట హైవే గాయత్రీదేవి పదహారు కిలోమీటర్లు. ఇరవై మూడు నారాకోడూరు గాయత్రి శక్తిపీఠం గాయత్రీదేవి పదిహేడు కిలోమీటర్లు. ఇరవై నాలుగు అమీనాబాద్ ఫిరంగిపురం వద్ద మూలంకూడేశ్వర స్వామి పద్దెనిమిది కిలోమీటర్లు. ఇరవై ఐదు చేబ్రోలు పొన్నూరు రోడ్డు బ్రహ్మదేవాలయం పంతొమ్మిది కిలోమీటర్లు. ఇరవై ఆరు వడ్లమూడి క్వారీ తెనాలి రోడ్డు బాలకోటేశ్వర స్వామి ఇరవై కిలోమీటర్లు. ఇరవై ఏడు సంగం జాగర్లమూడి తెనాలి రోడ్డు సంగమేశ్వర స్వామి ఇరవై ఒక్క కిలోమీటర్లు. ఇరవై ఎనిమిది కొలకలూరు అగస్త్యేశ్వర స్వామి ఇరవై రెండు కిలోమీటర్లు. ఇరవై తొమ్మిది నవులూరు మంగళగిరి నాగేంద్ర స్వామి ఇరవై నాలుగు కిలోమీటర్లు. ముప్పై మంగళగిరి శివాలయం ఇరవై ఐదు కిలోమీటర్లు. ముప్పై ఒకటి మంగళగిరి నరసింహస్వామి కొండ ఇరవై ఆరు కిలోమీటర్లు. ముప్పై రెండు కంఠంరాజు కొండూరు మహంకాళి అమ్మవారు ఇరవై ఆరు కిలోమీటర్లు. ముప్పై మూడు నంది వెలుగు అగస్తేశ్వర స్వామి ఇరవై ఆరు కిలోమీటర్లు. ముప్పై నాలుగు మోదుకూరు కనకదుర్గాదేవి ఇరవై ఎనిమిది కిలోమీటర్లు. ముప్పై ఐదు తెనాలి వెంకటేశ్వర స్వామి నాగేంద్ర స్వామి పుట్ట ఇరవై తొమ్మిది కిలోమీటర్లు. ముప్పై ఆరు ఈమని అగస్తేశ్వర స్వామి ముప్పై కిలోమీటర్లు. ముప్పై ఏడు తెనాలి గంగానమ్మపేట రామలింగేశ్వర పర్వతవర్ధని ముప్పై కిలోమీటర్లు. ముప్పై ఎనిమిది వేమవరం ఫిరంగిపురం కోటిలింగాలు మహాకాళేశ్వర స్వామి ముప్పై కిలోమీటర్లు. ముప్పై తొమ్మిది కొండవీడు ఇస్కాన్ రాధాకృష్ణులు జగన్నాథ స్వామి ముప్పై ఒక్క కిలోమీటర్లు. నలభై ఉండవల్లి గృహలు అనంత పద్మనాభస్వామి ముప్పై ఒక్క కిలోమీటర్లు. నలభై ఒకటి పొన్నూరు ఆంజనేయ స్వామి భావనారాయణ స్వామి ముప్పై రెండు కిలోమీటర్లు. నలభై రెండు నాగులపాడు పెదనందిపాడు సుబ్రహ్మణ్య స్వామి ముప్పై రెండు కిలోమీటర్లు. నలభై మూడు కొలనుకొండ వడ్డేశ్వరం రాధా గోకులానంద స్వామి ముప్పై రెండు కిలోమీటర్లు. నలభై నాలుగు పెనుమాక వెంకటేశ్వర స్వామి ముప్పై రెండు కిలోమీటర్లు. నలభై ఐదు చెంగీస్ ఖాన్ పేట వెన్నముద్ద వేణుగోపాల స్వామి ముప్పై మూడు కిలోమీటర్లు. నలభై ఆరు సీతానగరం ఆంజనేయ స్వామి ముప్పై మూడు కిలోమీటర్లు. నలభై ఏడు వైకుంఠపురం వడ్డమాను భగవాన్ శ్రీ వేదవ్యాస మహర్షి సనాతన ధర్మక్షేత్రం ముప్పై మూడు కిలోమీటర్లు. నలభై ఎనిమిది కట్టమూరు పొన్నూరు నాగేంద్ర స్వామి ముప్పై మూడు కిలోమీటర్లు. నలభై తొమ్మిది విజయకీలాద్రి సీతానగరం వెంకటేశ్వర స్వామి కొండ ముప్పై మూడు కిలోమీటర్లు. యాభై వైకుంఠపురం కొండ వెంకటేశ్వర స్వామి ముప్పై నాలుగు కిలోమీటర్లు. యాభై ఒకటి అనంతవరం కొండ వెంకటేశ్వర స్వామి ముప్పై నాలుగు కిలోమీటర్లు. యాభై రెండు సత్తెనపల్లి వేణుగోపాల స్వామి ముప్పై నాలుగు కిలోమీటర్లు. యాభై మూడు కొండవీడు కొండ గోపీనాథ స్వామి ముప్పై ఐదు కిలోమీటర్లు. యాభై నాలుగు పెదకూరపాడు నాగమల్లేశ్వర స్వామి ముప్పై ఐదు కిలోమీటర్లు.
యాభై ఐదు తాళ్లాయిపాలెం మహాశివుడు శైవక్షేత్రం ముప్పై ఏడు కిలోమీటర్లు. యాభై ఆరు వెంకటపాలెం అవధూత పోలయ్య స్వామి ముప్పై ఏడు కిలోమీటర్లు. యాభై ఏడు విజయవాడ కాళీమాత త్రిశక్తి పీఠం ముప్పై ఏడు కిలోమీటర్లు. యాభై ఎనిమిది విజయవాడ సీతమ్మవారి పాదాలు శనేశ్వర స్వామి ముప్పై ఎనిమిది కిలోమీటర్లు. యాభై తొమ్మిది మున్నంగి కాలభైరవ స్వామి ముప్పై ఎనిమిది కిలోమీటర్లు. అరవై కంచికచెర్ల మల్లేశ్వర స్వామి ముప్పై ఎనిమిది కిలోమీటర్లు. అరవై ఒకటి విజయవాడ కొండ కనకదుర్గాదేవి ముప్పై ఎనిమిది కిలోమీటర్లు. అరవై రెండు విజయవాడ పటమట మరకత రాజరాజేశ్వరీదేవి ముప్పై ఎనిమిది కిలోమీటర్లు. అరవై మూడు అమరావతి అమరేశ్వర స్వామి ముప్పై తొమ్మిది కిలోమీటర్లు. అరవై నాలుగు యనమలకుదురు రామలింగేశ్వర స్వామి ముప్పై తొమ్మిది కిలోమీటర్లు. అరవై ఐదు వెంకటపాలెం వెంకటేశ్వర స్వామి నూతన దేవాలయం ముప్పై తొమ్మిది కిలోమీటర్లు. అరవై ఆరు మాచవరం విజయవాడ ఆంజనేయ స్వామి ముప్పై తొమ్మిది కిలోమీటర్లు. అరవై ఏడు విజయవాడ సత్యనారాయణపురం శివరామకృష్ణ క్షేత్రం ముప్పై తొమ్మిది కిలోమీటర్లు. అరవై ఎనిమిది విజయవాడ కొత్తపేట సుబ్రహ్మణ్య స్వామి కొండ మీద నలభై కిలోమీటర్లు. అరవై తొమ్మిది మల్లాది వెంకటేశ్వర స్వామి వటవృక్షం నలభై రెండు కిలోమీటర్లు. డెబ్బై కొండపాటూరు పోలేరమ్మ అమ్మవారు నలభై మూడు కిలోమీటర్లు. డెబ్బై ఒకటి చందోలు బగళాముఖీదేవి నలభై మూడు కిలోమీటర్లు. డెబ్బై రెండు గొల్లపూడి విజయవాడ అయ్యప్ప స్వామి దే దేవాలయం నలభై మూడు కిలోమీటర్లు. డెబ్బై మూడు పోరంకి విజయవాడ సూర్యనారాయణ స్వామి నలభై నాలుగు కిలోమీటర్లు. డెబ్బై నాలుగు ఇస్సపాలెం మహంకాళి అమ్మవారు నలభై ఐదు కిలోమీటర్లు. డెబ్బై ఐదు చిలుమూరు ఉభయ రామేశ్వర స్వామి నలభై ఐదు కిలోమీటర్లు. డెబ్బై ఆరు గోవాడ బాలకోటేశ్వర స్వామి నలభై ఏడు కిలోమీటర్లు. డెబ్బై ఏడు బొప్పూడి ఆంజనేయ స్వామి నలభై ఎనిమిది కిలోమీటర్లు. డెబ్బై ఎనిమిది బొప్పూడి నరసింహస్వామి కొండ నలభై ఎనిమిది కిలోమీటర్లు. డెబ్బై తొమ్మిది ముస్తాబాద్ గన్నవరం రామలింగేశ్వర స్వామి యాభై ఒక్క కిలోమీటర్లు. ఎనభై భట్టిప్రోలు బౌద్ధ స్తూపం నలభై యాభై రెండు కిలోమీటర్లు. ఎనభై ఒకటి కాజీపాలెం అల్లూరు లక్ష్మీ నరసింహస్వామి యాభై మూడు కిలోమీటర్లు. ఎనభై రెండు బాపట్ల భావనారాయణ స్వామి సూర్యలంక బీచ్ యాభై నాలుగు కిలోమీటర్లు. ఎనభై మూడు జిల్లేలమూడి జిల్లేలమూడి అమ్మవారు యాభై నాలుగు కిలోమీటర్లు.
ఎనభై నాలుగు కేసరపల్లి దుర్గాపురం దత్తాత్రేయ స్వామి యాభై నాలుగు కిలోమీటర్లు. ఎనభై ఐదు బుద్దాం పవన కుమారస్వామి యాభై ఏడు కిలోమీటర్లు. ఎనభై ఆరు ఇసుకదర్శి నరసింహస్వామి అరవై రెండు కిలోమీటర్లు. ఎనభై ఏడు కోటప్పకొండ దక్షిణామూర్తి స్వామి అరవై నాలుగు కిలోమీటర్లు. ఎనభై ఎనిమిది గన్నవరం చిక్కవరం శ్రీక్షేత్ర హనుమంతపురం అరవై నాలుగు కిలోమీటర్లు. ఎనభై తొమ్మిది అగిరిపల్లి వ్యాఘ్ర నరసింహస్వామి అరవై ఐదు కిలోమీటర్లు. తొంభై ఉయ్యూరు వీరమ్మ తల్లి అమ్మవారు అరవై ఐదు కిలోమీటర్లు. తొంభై ఒకటి చీరాల వీరరాఘవస్వామి వాడరేవు బీచ్ అరవై ఆరు కిలోమీటర్లు. తొంభై రెండు పరిటాల ఆంజనేయ స్వామి అరవై ఆరు కిలోమీటర్లు. తొంభై మూడు తోటపల్లి దుగ్గిరాల బాలరావమ్మ అమ్మవారు అరవై ఏడు కిలోమీటర్లు. తొంభై నాలుగు మంటాడ కళ్యాణ వెంకటేశ్వర స్వామి అరవై ఎనిమిది కిలోమీటర్లు. తొంభై ఐదు రాచూరు భట్టిప్రోలు లక్ష్మీ నరస లక్ష్మీనారాయణ స్వామి అరవై తొమ్మిది కిలోమీటర్లు. తొంభై ఆరు నర్సింగపాడు కాశీ విశ్వేశ్వర స్వామి డెబ్భై కిలోమీటర్లు. తొంభై ఏడు రామకూరు రామలింగేశ్వర స్వామి కొండ డెబ్భై రెండు కిలోమీటర్లు. తొంభై ఎనిమిది బొల్లాపల్లి నరసింహస్వామి కొండ డెబ్భై నాలుగు కిలోమీటర్లు. తొంభై తొమ్మిది మైలవరం వెంకటేశ్వర స్వామి డెబ్భై ఆరు కిలోమీటర్లు. వంద చేజర్ల కపోతేశ్వర స్వామి డెబ్భై ఏడు కిలోమీటర్లు. నూట ఒకటి కేతవరం బెల్లంకొండ లక్ష్మీ నరసింహస్వామి డెబ్భై ఏడు కిలోమీటర్లు. నూట రెండు హనుమాన్ జంక్షన్ ఆంజనేయ స్వామి డెబ్భై ఎనిమిది కిలోమీటర్లు. నూట మూడు శ్రీకాకుళం ఆంధ్ర మహావిష్ణువు డెబ్భై తొమ్మిది కిలోమీటర్లు. నూట నాలుగు మోర్జంపాడు బుగ్గా మల్లేశ్వర స్వామి డెబ్భై తొమ్మిది కిలోమీటర్లు. నూట ఐదు నల్లూరు రేపల్లె లక్ష్మీనారాయణ స్వామి డెబ్భై తొమ్మిది కిలోమీటర్లు. నూట ఆరు మొత్తోట ముక్తేశ్వర స్వామి ఎనభై కిలోమీటర్లు. నూట ఏడు అవనిగడ్డ లక్ష్మీనారాయణ స్వామి ఎనభై కిలోమీటర్లు. నూట ఎనిమిది మోపిదేవి సుబ్రహ్మణ్య స్వామి ఎనభై ఒక్క కిలోమీటర్లు. నూట తొమ్మిది పావులూరు ఇంకొల్లు ఆంజనేయ స్వామి ఎనభై ఒక్క కిలోమీటర్లు. నూట పది గుత్తికొండ బిలం గుహ నూట ఒక్క సొరంగాలు పరమేశ్వరలింగం ఎనభై నాలుగు కిలోమీటర్లు.
నూట పదకొండు మాదీపాడు గుత్యమ్మ తల్లి అమ్మవారు ఎనభై ఐదు కిలోమీటర్లు. నూట పన్నెండు సింగరకొండ అద్దంకి శ్రీ ఆంజనేయ స్వామి ఎనభై ఐదు కిలోమీటర్లు. నూట పదమూడు విజయవాడ కనకదుర్గాదేవి కొండ ఎనభై ఏడు కిలోమీటర్లు. నూట పద్నాలుగు మొవ్వ వేణుగోపాల స్వామి ఎనభై ఏడు కిలోమీటర్లు. నూట పదిహేను వినుకొండ శనేశ్వర స్వామి ఎనభై ఏడు కిలోమీటర్లు. నూట పదహారు నడవకుదురు చల్లపల్లి లక్ష్మీనారాయణ స్వామి ఎనభై ఏడు కిలోమీటర్లు. నూట పదిహేడు అద్దంకి నగరేశ్వర స్వామి ఎనభై ఎనిమిది కిలోమీటర్లు. నూట పద్దెనిమిది ఘంటసాల జలదీశ్వర స్వామి తొంభై కిలోమీటర్లు. నూట పంతొమ్మిది వినుకొండ గుంటి ఆంజనేయ స్వామి తొంభై కిలోమీటర్లు. నూట ఇరవై డోకిపర్రు వెంకటేశ్వర స్వామి తొంభై కిలోమీటర్లు. నూట ఇరవై ఒకటి పెద్ద ముక్తేవి మొవ్వ లక్ష్మీనారాయణ స్వామి తొంభై ఒక్క కిలోమీటర్లు. నూట ఇరవై రెండు పెదకళ్ళేపల్లి దుర్గా నాగేశ్వర స్వామి తొంభై నాలుగు కిలోమీటర్లు. నూట ఇరవై మూడు మాగల్లు లక్ష్మీ నరసింహస్వామి తొంభ తొంభై నాలుగు కిలోమీటర్లు. నూట ఇరవై నాలుగు మణికేశ్వరం మల్లేశ్వర స్వామి తొంభై ఎనిమిది కిలోమీటర్లు. నూట ఇరవై ఐదు మదమంచిపాడు వీరాంజనేయ స్వామి తొంభై ఎనిమిది కిలోమీటర్లు. నూట ఇరవై ఆరు వేమవరం కవటవరం కొండలమ్మ కొండలమ్మ అమ్మవారు తొంభై ఎనిమిది కిలోమీటర్లు. నూట ఇరవై ఏడు వేమవరం కొండలమ్మ అమ్మవారు తొంభై తొమ్మిది కిలోమీటర్లు. నూట ఇరవై ఎనిమిది గురజాల వీరభద్రస్వామి వంద కిలోమీటర్లు. నూట ఇరవై తొమ్మిది మల్లవరం వెంకటేశ్వర స్వామి వంద కిలోమీటర్లు. నూట ముప్పై హంసలదీవి వేణుగోపాల స్వామి నూట నూట ఒక్క కిలోమీటర్లు. నూట ముప్పై ఒకటి అడిగొప్పుల నిదానంపాటి శ్రీలక్ష్మీ అమ్మవారు నూట నాలుగు కిలోమీటర్లు. నూట ముప్పై రెండు వాడపల్లి నరసింహస్వామి నూట నాలుగు కిలోమీటర్లు. నూట ముప్పై మూడు మచిలీపట్నం నాగేశ్వర స్వామి నూట నాలుగు కిలోమీటర్లు. నూట ముప్పై నాలుగు మచిలీపట్నం బుట్టయ్యపేట వరద దత్తాత్రేయ స్వామి నూట నాలుగు కిలోమీటర్లు. నూట ముప్పై ఐదు దైదా అమరలింగేశ్వర స్వామి నూట ఆరు కిలోమీటర్లు. నూట ముప్పై ఆరు పెనుగంచిప్రోలు లక్ష్మీ తిరుపతమ్మ నూట ఆరు కిలోమీటర్లు. నూట ముప్పై ఏడు మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి నూట ఏడు కిలోమీటర్లు. నూట ముప్పై ఎనిమిది సింగరాయపాలెం సుబ్రహ్మణ్య స్వామి నూట ఏడు కిలోమీటర్లు. నూట ముప్పై తొమ్మిది మేడపి ఆంజనేయ స్వామి నూట ఎనిమిది కిలోమీటర్లు. నూట నలభై చిలకలపూడి పాండురంగ స్వామి నూట ఎనిమిది కిలోమీటర్లు. నూట నలభై ఒకటి రాట్నాలకుంట పెదవేగి రాట్నాలమ్మ తల్లి నూట తొమ్మిది కిలో కిలోమీటర్లు.
నూట నలభై రెండు చదలవాడ రఘునాయక స్వామి నూట పది కిలోమీటర్లు. నూట నలభై మూడు వేదాద్రి లక్ష్మీ నరసింహస్వామి నూట పన్నెండు కిలోమీటర్లు. నూట నలభై నాలుగు మచిలీపట్నం మంగినపూడి బీచ్ దత్తాత్రేయ స్వామి దత్తరామేశ్వరం నూట పదిహేడు కిలోమీటర్లు. నూట నలభై ఐదు సత్రశాల మల్లికార్జున స్వామి నూట ఇరవై ఒక్క కిలోమీటర్లు. నూట నలభై ఆరు రాయవరం గుర్రప్పకొండ కొండ గురునాథ స్వామి నూట ఇరవై ఒక్క కిలోమీటర్లు. నూట నలభై ఏడు సోమవరప్పాడు గుంటి గంగా భవానీ అమ్మవారు నూట ఇరవై రెండు కిలోమీటర్లు. నూట నలభై ఎనిమిది త్రిపురాంతకం బాల త్రిపుర సుందర దేవి నూట ఇరవై మూడు కిలోమీటర్లు. నూట నలభై తొమ్మిది ముక్త్యాలం ముక్తీశ్వర స్వామి నూట ఇరవై మూడు కిలోమీటర్లు. నూట యాభై చీమకుర్తి హరిహర క్షేత్రం నూట ఇరవై ఐదు కిలోమీటర్లు. నూట యాభై ఒకటి మాచర్ల చెన్నకేశవ స్వామి నూట ఇరవై ఏడు కిలోమీటర్లు. నూట యాభై రెండు తిరుమలగిరి వెంకటేశ్వర స్వామి నూట ముప్పై కిలోమీటర్లు. నూట యాభై మూడు నెమలి వేణుగోపాల స్వామి నూట ముప్పై రెండు కిలోమీటర్లు. నూట యాభై నాలుగు ద్వారకా తిరుమల వెంకటేశ్వర స్వామి నూట ముప్పై ఏడు కిలోమీటర్లు. నూట యాభై ఐదు కొల్లేటికోట పద్ది పెద్దింటమ్మ తల్లి నూట ముప్పై తొమ్మిది కిలోమీటర్లు. నూట యాభై ఆరు ఎత్తిపోతల దత్తాత్రేయ స్వామి నూట నలభై రెండు కిలోమీటర్లు. నూట యాభై ఏడు కాళ్లకూరు వెంకటేశ్వర స్వామి నూట నలభై ఐదు కిలోమీటర్లు. నూట యాభై ఎనిమిది కైకలూరు జువ్వలపాలెం రోడ్డు వెంకటేశ్వర స్వామి నూట నలభై ఆరు కిలోమీటర్లు. నూట యాభై తొమ్మిది గురవాయిపాలెం ఆంజనేయ స్వామి నూట నలభై ఏడు కిలోమీటర్లు. నూట అరవై మేళ్ల చెరువు శంభులింగేశ్వర స్వామి నూట యాభై రెండు కిలోమీటర్లు. నూట అరవై ఒకటి సింగరాయకొండ నరసింహస్వామి నూట యాభై రెండు కిలోమీటర్లు. నూట అరవై రెండు నర్సింగోలు శనీశ్వర స్వామి నూట యాభై నాలుగు కిలోమీటర్లు. నూట అరవై మూడు ఉప్పులూరు ఉండి చెన్నకేశవ స్వామి నూట అరవై రెండు కిలోమీటర్లు. నూట అరవై నాలుగు మార్కాపురం లక్ష్మీ చెన్నకేశవ స్వామి నూట అరవై ఐదు కిలోమీటర్లు. నూట అరవై ఐదు ఖమ్మం స్తంభాద్రి లక్ష్మీ నరసింహస్వామి నూట అరవై ఐదు కిలోమీటర్లు. నూట అరవై ఆరు చివటం తణుకు చివటం అమ్మవారు సరస్వతి దేవాలయం నూట డెబ్భై ఒక్క కిలోమీటర్లు. నూట అరవై ఏడు భీమవరం మావుళ్ళమ్మ తల్లి నూట డెబ్భై నాలుగు కిలోమీటర్లు. నూట అరవై ఎనిమిది అత్తిలి సుబ్రహ్మణ్య స్వామి నూట డెబ్భై నాలుగు కిలోమీటర్లు. నూట అరవై తొమ్మిది గునుపూడి భీమవరం సోమేశ్వర స్వామి నూట డెబ్భై ఐదు కిలోమీటర్లు. నూట డెబ్భై రేలంగి ఇరగవరం మంటలాంబ అమ్మవారు నూట డెబ్భై ఆరు కిలోమీటర్లు. నూట డెబ్భై ఒకటి నిడదవోలు తిమ్మరాజుపాలెం కోట సత్యమ్మ తల్లి నూట డెబ్భై ఐదు నూట డెబ్భై ఎనిమిది కిలోమీటర్లు. నూట డెబ్భై రెండు పెనుగొండ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి నూట ఎనభై తొమ్మిది కిలోమీటర్లు. నూట డెబ్భై మూడు మాలకొండ లక్ష్మీ నరసింహస్వామి నూట తొంభై మూడు కిలోమీటర్లు. నూట డెబ్భై నాలుగు పాలకొల్లు సుబ్బరాయుడు స్వామి నూట తొంభై మూడు కిలోమీటర్లు. నూట డెబ్భై ఐదు పట్టిసీమ వీరభద్రస్వామి నూట తొంభై ఐదు కిలోమీటర్లు. నూట డెబ్భై ఆరు జిన్నూరు సద్గురు శ్రీ నాన్నగారు శ్రీ రమణ క్షేత్రం నూట తొంభై ఏడు కిలోమీటర్లు. నూట డెబ్భై ఏడు ఆచంట రామేశ్వర స్వామి నూట తొంభై ఎనిమిది కిలోమీటర్లు. నూట డెబ్భై ఎనిమిది ధవళేశ్వరం జనార్దన జనార్దన స్వామి నూట తొంభై తొమ్మిది కిలోమీటర్లు. నూట డెబ్భై తొమ్మిది మందపల్లి శనీశ్వర స్వామి రెండు వందల రెండు కిలోమీటర్లు. నూట ఎనభై మొగిలిచెర్ల దత్తాత్రేయ స్వామి రెండు వందల నాలుగు కిలోమీటర్లు.
సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.